ఒకటవ ప్రశ్న, అబ్రహామునకు దేవుడు ఎక్కడ కనపడెను? ఆప్షన్ ఏ సింధూరవనములో, ఆప్షన్ బి పొదలలో, ఆప్షన్ సి ఇంట్లో, ఆప్షన్ డి నిద్రలో. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ సింధూరవనములో. రెండవ ప్రశ్న, ఎంతమంది మనుషులు అబ్రహాము ఎదుట నిలవబడి ఉండిరి? ఆప్షన్ ఏ ఇద్దరు, ఆప్షన్ బి ముగ్గురు, ఆప్షన్ సి నలుగురు, ఆప్షన్ డి ఐదుగురు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి ముగ్గురు. మూడవ ప్రశ్న, లోతు ఎక్కడ నివసించెను? ఆప్షన్ ఏ సొదొమ గొమొర్రా, ఆప్షన్ బి ఐగుప్తు, ఆప్షన్ సి కనాను, ఆప్షన్ డి బాబేలు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ సొదొమ గొమొర్రా. నాలుగవ ప్రశ్న, లోతు ఇంటికి ఎంతమంది దేవదూతలు వచ్చిరి? ఆప్షన్ ఏ ఒకరు, ఆప్షన్ బి ఇద్దరు, ఆప్షన్ సి నలుగురు, ఆప్షన్ డి ముగ్గురు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి ఇద్దరు. ఐదవ ప్రశ్న, లోతుకు ఎంతమంది కుమార్తెలు కలరు? ఆప్షన్ ఏ ఒకరు, ఆప్షన్ బి ముగ్గురు, ఆప్షన్ సి ఇద్దరు, ఆప్షన్ డి నలుగురు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి ఇద్దరు.